మీకు న్యాయం జరిగేటట్టు, న్యాయం జరిగే వరకు ఎందుకంటే
అమ్మో అలాగనేసి
వాళ్ళ మీటింగ్లు మొత్తం అన్ని మనకు ఉన్నాయి కదా, మన టైం పడుతుంది. వాళ్ళ వైసీపీ మొత్తం వైసీపీ.
376. ఏం మరి దిశ యాక్ట్ పెట్టలేదు.
భర్త లేని దాన్ని అది. నాకు కూడా దెబ్బలు తెలిసేయండి. అలాగా తను కొట్టేద్దామన్న కోపంలోని ఇలాగ ముందుకు పడిపోయానండి. పడిపోతే మాసెప్పు నిండా ఈ చేతుల నిండా మొత్తం గాయాలు పడిపోయాయి. ఇంకా దెబ్బకి.
మీరు చేస్తారమ్మా, చేస్తారు, తప్పనిసరిగా చేస్తారు.
సరే అమ్మ, నమస్కారం.
గాజువాకలో అంటే ఇది నిత్యకృత్యం అయిపోయింది. ఈ సంవత్సరన్నర కాలంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి చూసుకుంటే రోజుకొక అత్యాచారం కానీ, మహిళల మీద అత్యాచారాలు కానీ, దళితుల మీద దమనకాండ కానీ జరగటం అనేది నిత్యకృత్యం అయిపోయింది. అంటే ఓవరాల్ ఈ రోజు చూసుకుంటే గాజువాకలోని మీనాక్షి అనే 10వ తరగతి చదువుతున్న అమ్మాయి ఒక దైవకార్య నిమిత్తం, అంటే ఒక చర్చిలో ఒక పాస్టర్ దగ్గర ఒక చర్చి చూసుకొని ప్రేయర్ చేసుకొని తిరిగి ఇంటికి వెళ్తున్న సమయంలో, అంటే కంచె చేను మేస్తే అన్నట్టుగా ఆ పాస్టరే తిరిగి ఆ అమ్మాయిని వెనక్కి పిలిచి, ఒక పాస్టర్ గారు పిలిచారంటే ఒక తండ్రితో సమానం, ఒక దైవజనుడితో సమానం. అటువంటి వ్యవహారంలో అమ్మాయి వెనక్కి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేసే ప్రయత్నం చేయటం, దాన్ని వాళ్ళ తల్లిదండ్రులు చూడటం, అతన్ని కొట్టిన తర్వాత అతను కొట్టడం, what ever maybe ఏం జరిగినప్పటికీ కూడా ఒక పాస్టర్ అనే వ్యక్తి ఈ రోజు ఒక ఆడపిల్ల మీద, దట్టు ఒక చిన్న పిల్ల మీద, తల్లి చనిపోయింది మొన్న జూన్ నెలలో తల్లి చనిపోయింది. అంటే తల్లి చనిపోయి ఇంకా సంవత్సరం కూడా కాలేదు. అటువంటి బాధలో ఉన్న పిల్లకి ఒక దైవకంగా సాంత్వన చేకూర్చడం మానేసి ఆ అమ్మాయి మీద ఒక అత్యాచారం జరపడానికి కూడా సిద్ధపడ్డాడంటే అతను ఒక మృగంతో పోల్చుకోవాలి. ఈరోజు నేను ఏమన్నానంటే, బైబిల్ పట్టుకొని నలుగురికి బోధ చేసే పాస్టర్లే ఈ రకంగా ఉంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని నేను అడుగుతున్నా. ఈరోజు ఆ పాస్టరు ఇలా చేయడానికి గల కారణాలు కానీ, రోజుకొక కార్యక్రమం జరుగుతున్న కారణాలు ఏంటంటే, కేవలం ఈ గవర్నమెంట్లో భయం లేదు. ఒక ఆడదాని మీద చెయ్యేసినా, ఆడదాని మీద తప్పుడు చూపు చూసినా కూడా ఈ గవర్నమెంట్ మమ్మల్ని శిక్షిస్తాదనే భయం ఉన్న రోజున ఇలాంటి అత్యాచారాలన్నీ తగ్గుతాయి. ఈరోజు దిశ చట్టం పెట్టావు. పక్క తెలంగాణ రాష్ట్రంలో దిశ అనే వ్యక్తిని అమ్మాయిని అత్యాచారం చేసిన తర్వాత, ఎన్కౌంటర్ జరిగిన తర్వాత దానికి పర్యవసానంగా నువ్వు అసెంబ్లీలో ఈరోజు దిశ చట్టం యాక్ట్ చేసావే. ఆ రోజు మీ ఎమ్మెల్యేలు, మహిళా ఎమ్మెల్యేల దగ్గర నుంచి మీ హోమ్ మినిస్టర్ వరకు జగన్ గన్ కన్నా ముందు జగన్ వస్తుందని చెప్పి మాట్లాడారే. మరి ఈరోజు జగను లేదు, గన్ను లేదు, ఏమీ లేదు. ఇంతమంది రోజుకు ఇంతమంది ఆడపిల్లలు అఘాయిత్యాలకు పాల్పడుతూ వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటుంటే తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో కూర్చుని చోద్యం చూస్తున్నాడా ముఖ్యమంత్రి అని నేను అడుగుతున్నా. ఈరోజు హోమ్ మినిస్టర్ ఏం చేస్తుంది? హోమ్ మినిస్టర్ ఈరోజు ఒక మహిళ దళితురాలు, ఇంతమంది దళితులకు దమనకాండ వాళ్ళ మీద అఘాయిత్యాలు జరిగినప్పుడు నోరిప్పరు. మళ్ళీ పైగా మాట్లాడితే అంటారు దిశ చట్టం వచ్చిన తర్వాత కేసులు తగ్గినాయి అన్నారు. మరి ఇదో ఈ కేసు ఏంటి? అసలు దిశ చట్టం ఎక్కడుంది? మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా. ఈ రోజు నేను ఇందాక సిఐతో మాట్లాడా, ఏ కేసులు పెట్టారంటే మీరు దిశ దిశ అంటున్నారు కదా, దిశ యాక్ట్ పెట్టారని అడిగితే దిశ యాక్ట్ ఎక్కడుందమ్మా, ఇంకా చట్టబద్ధత కాలేదు కదా అని అడుగుతున్నారు. సాక్షాత్తు సిఐ మాట మాట్లాడారు. మరి దిశ చట్టమే లేకుండా దిశ పోలీస్ స్టేషన్లో పెట్టి దిశ పోలీస్ స్టేషన్కి దిశాకి సంబంధించిన ఒక అఫీషియల్స్ వేశారంటే మీరు ఎవరిని మభ్యపెట్టడానికి అని అడుగుతున్నా, ఎవరిని మోసం చేయడానికి అని అడుగుతున్నా, ఎంతమంది ఆడపిల్లలు ఉసురు పోసుకుంటారని నేను అడుగుతున్నా. దిశ పోలీస్ స్టేషన్ పెట్టేశావు, దిశ పోలీస్ స్టేషన్కి సంబంధించిన అఫీషియల్స్ వేసేసావు, ఈ రోజు కానీ దిశ చట్టమే లేదు. ఆ చట్టబద్ధత లేని చట్టాన్ని బయటకు తీసుకొచ్చి బూచి చూపించి దిశ చట్టం వల్ల క్రైమ్ రేటు తగ్గిపోతుంది అని హోమ్ మినిస్టర్ మాట్లాడితే ఇంకా అంతకన్నా దౌర్భాగ్యం ఏముంటుంది ఈ రాష్ట్రంలో? ఆ సీఎం ఏం చేస్తున్నాడని అడుగుతున్నా. ఈరోజు పాస్టర్లు అంటే ఏమనుకోవద్దు ఈ మాట మాట్లాడుతున్నాను, బయటకు వచ్చి దైవజనులు బైబిల్ పట్టుకొని ఇది మంచి చేయాలి, ఇలా చేయాలి, లేకపోతే మీరు స్వర్గంలోకి వెళ్ళరు నరకంలోకి వెళ్తారు అని చెప్పి బోధనలు చేసే పాస్టర్ ఈరోజు ఇలా చేశారు. ఆఖరికి ఆ పాస్టర్కి మద్దతుగా 30 మంది పాస్టర్లు వచ్చారట. ఆ పిల్లకి జరిగిన అన్యాయంని తీర్చడానికే కాదు, రాజీ చేయటానికి. అది కూడా ఏంటంటే మా బ్లూ రంగు పాస్టర్లు అందరూను. ఏమనుకో, నాకేం భయం లేదు ఇలాంటి వాటి గురించి. ఈ బ్లూ రంగు పాస్టర్లు అంటే అర్థమైంది కదా, వైఎస్ఆర్సీపీ నాయకుల సంబంధించిన పాస్టర్లు అందరూ వచ్చి, నేను ఒకటే అడుగుతున్నా, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడపిల్లకి ఇలాగే జరిగితే ఇలాగే రాజీ చేస్తారా అంటే వీళ్ళకి ఎవరు లేరని, వీళ్ళ వెనకాతల అంగబలం లేదు అర్ధబలం లేదు అని కాబట్టే కదా ఈ రకంగా మాట్లాడుతున్నారు. కాబట్టి అది కొంచెం ఆలోచన చేసుకొని ఇప్పుడు జరగబోయే సిచ్యువేషన్స్ని కూడా బేరీస్ వేసుకొని రాబోయే కాలంలో ఇలాంటి జరగకుండా ఉండాలంటే వీళ్ళు ఒకటే కోరుకుంటున్నారు, ఆ పాస్టర్ అన్నవాడు బయటకు రాకూడదు. ఎప్పుడు బయటకు రాకుండా ఉంటాడు? చట్టం అనేది గట్టిగా ఉంటే రాడు, మానేస్తాడు. లేకపోతే ఈ రోజు రేపు బెయిల్ వస్తుంది, మళ్ళీ బయటకు వస్తాడు, అదే బైబిల్ పట్టుకుంటాడు, అదే చర్చిలో కూర్చుంటాడు, అదే అక్కడ బోధన చేస్తాడు. సో ఆ అమ్మాయికి న్యాయం జరిగేటంత వరకు మేము తెలుగుదేశం పార్టీ తరఫున పోరాటం చేస్తూనే ఉంటాం. కంపల్సరీగా దీని మీద ఇప్పటికైనా హోమ్ మినిస్టర్, ముఖ్యమంత్రి స్పందించాలి ఈ విషయం గురించి అయినా.
మేడం, ఇప్పటికి ఏ ఏ కేసులు కట్టారు మేడం? ఈయన మీద?
307 పోక్స్ 376 ఒకటి కట్టారని చెప్పి ఇందాక చెప్పారు నాతోని, అంటే రేప్ కేసు, అత్యాచారం కేసు ఒకటి కట్టారని చెప్పారు. వాటెవర్ మేము ఏం జరిగినా ఏ కేసులున్నా దిశ యాక్ట్లో 21 రోజుల్లోనే మీరు కంప్లీట్గా శిక్ష వేసేస్తామని చెప్పిన తర్వాత దాన్ని యాక్ట్ దిశ పోలీస్ స్టేషన్లో అంత ప్రగల్భాలు పలికిన తర్వాత కనీసం 21 రోజులు కాదండి, 42 రోజులు, 42 రోజులు కాదు, కనీసం 84 రోజులు, ఓ 3 నెలల్లోనైనా శిక్ష పడి ఏర్పాటు చేయాలి కదా. అన్నిటికన్నా ముందు ఇలాంటి అత్యాచార ఘటనలో అరెస్ట్ అయిన వాళ్ళకి బెయిల్ రాకుండా చేయమనండి. ముందు శిక్ష పడినంత వరకు బెయిల్ రాకుండా చేయమనండి, అప్పుడు కనీసం భయం వస్తుంది.
అతను వెనకాల సపోర్ట్ వేసుకొస్తున్నారు.
ఇదే మా డిమాండ్.
మరి ఈరోజు గాజువాకలో ఉన్నటువంటి వాంబే కాలనీలో మరి 10వ తరగతి చదువుతున్నటువంటి మీనాక్షి అనే అమ్మాయిని ఇక్కడ పక్కన ఉన్నటువంటి ప్రేయర్ హాల్ పాస్టరు దానికి మాయ మాటలు చెప్పి మరి అక్కడ ఆ ప్రేయర్ హాల్కి పిలిచి తనపైన అఘాయిత్యం చేయడం జరిగిందండి. ఆ పాప వాళ్ళు ఇద్దరు అక్కలతో, ఇద్దరు చెల్లెలతో ఆ పాప ఇక్కడ వాళ్ళ మేనత్త ఇంటికి రావడం, ఆ పక్కన ఉన్నటువంటి పాస్టర్ దగ్గరికి ప్రేయర్ కోసం వెళ్ళడం జరిగింది. ఈ సంఘటనని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఎవరైతే ఆ పాస్టర్ ఉన్నారో ఆయన్ని నానిబాబు అట, నానిబాబు అన్న ఆయన్ని తక్షణమే అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ వేసి దిశ చట్టాన్ని ఏదైతే మనం అసెంబ్లీలో పాస్ చేసుకున్నామో దాని ప్రకారంగా ఆయన కఠినంగా శిక్షించాలని చెప్పి మేము గాజువాక తెలుగుదేశం పార్టీ జిల్లా తెలుగుదేశం పార్టీ అర్బన్ అధ్యక్షులుగా మేము డిమాండ్ చేస్తున్నామండి. ఈ సంఘటనలో మరి తెలుగు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కూడా రావడం జరిగింది, అలాగే ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ గారు రావడం జరిగిందండి. సంతోషం. ఎందుకు సంతోషం అంటున్నానంటే ఎక్కడైనా సరే మహిళలపైన దాడులు జరిగినా, ఇలాగ అఘాయిత్యాలు జరిగినా, అలాగే వాళ్ళపైన హత్యాచారాలు జరిగినా సరే తెలుగుదేశం పార్టీ ముందే ఉంటుందని చెప్పి తెలియజేయడానికి మేము ఈ విషయం చెప్తున్నామండి. అలాగే వైసీపీ అధికారంకి వచ్చిన దగ్గర నుంచి కూడా వారి అధికారం రావడానికి ప్రధాన కారకులైనటువంటి ఎస్సీ సోదరులు వాళ్ళ ఓట్లు ఉపయోగించుకుని ఈరోజు అధికారంకి వచ్చి వాళ్ళ పైన గెలిచిన దగ్గర నుంచి ఇప్పుడు వరకు కూడా దాడులు, దమనకాండం మాత్రం ఇంతవరకు కూడా ఆగలేదు. ఎందుకంటే ఇప్పుడు చూసినట్టు సంఘటనలు, అనేక సంఘటనలు ఈరోజు అభయం శుభం తెలియనటువంటి మైనర్ బాలిక పైన మరి ఇంతవరకు ఎవరు స్పందించారు? నిన్న మార్నింగ్ జరిగినటువంటిది సంఘటన, సుమారు 30 మంది పాస్టర్లు, కొంతమంది వాళ్ళ పార్టీ నాయకులు వచ్చి దీన్ని రాజీ చేయడానికి ట్రై చేశారంట. రాజీ చేయడం ఎంతవరకు ఇదండి? ఎవరైతే రాజీ చేయడానికి వచ్చారో, రాజీ చేయడానికంటే రేప్ కేసుల్లో రాజీ చేయడానిక మైనర్ బాలికల మీద ఎవరైనా బాలిక మీద ఇంత అఘాయిత్యం జరిగితే వాళ్ళు రాజీ చేస్తారండి? ఎవరైతే రాజీ చేయడానికి వచ్చారో వాళ్ళపైన కూడా శిక్షలు, కేసులు పెట్టాలి. ఎందుకంటే తప్పు చేసిన వాడిని వెనకాలేసిన వచ్చింది ఎవరైనా సరే వాళ్ళు వదలడానికి వీల్లేదు. ఇలాంటి మానవ మృగాలు ఇలా సభ్య సమాజంలో తిరగడానికి వీల్లేదు. దైవం పేరు మీద చేస్తున్నటువంటి ఇలాంటి అఘాయిత్యాలు చేసినటువంటి వాళ్ళు ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామండి. మరి విక్రమ్కి న్యాయం జరిగే వరకు కూడా మేము నిద్రపోమని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇది ఇప్పుడే మాకు మా పార్టీ జనరల్ సెక్రటరీ గారు అయినటువంటి నేషనల్ జనరల్ సెక్రటరీ అయినటువంటి లోకేష్ బాబుతో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఎవరైతే బాధితులకు ఉందో మేము తప్పనిసరిగా న్యాయం జరిగే వరకు వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
15 సంవత్సరాల మైనర్ బాలిక మీనాక్షి అన్నటువంటి అమ్మాయి మీద పాస్టర్ నానిబాబు అన్నటువంటి వ్యక్తి మరి మానభంగం చేసినటువంటి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మరి ఆందోళన కలిగించినటువంటి పరిస్థితి. ఈరోజు ఒక పాస్టర్గా ఉండి ఒక బైబిల్లో మంచి వాక్యాలు చెప్పినటువంటి ఒక పాస్టరు ఈ విధంగా ఘాతుకానికి మరి పాల్పడడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాబందులాగా దళిత గిరిజనుల పైన మరి రాబందులాగా పీక్కుతుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది రాష్ట్రంలో.
అన్న డౌన్ చేయండి అన్న.
ఈరోజు దళితులంటే గౌరవం లేదు, ఆడబిడ్డలంటే గౌరవం లేదు. ఈరోజు హోంమంత్రి సోదరి సుచరిత నన్ను అడుగుతా ఉన్నాను, ఒక రోబో మాదిరిగా అటు ఇటు నువ్వు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఏది చెప్తే అది వింటూ ఒక షాడో హోంమంత్రిగా సజ్జల రామకృష్ణారెడ్డి అంటే ఈ పదవికి కూడా అర్హురాలు కానటువంటి వ్యక్తిని పెట్టి కేవలం ఈయన పబ్బం గడుపుకోవడం కోసమే ఈ పదవులన్నీ ఆయన చేతిలో పెట్టుకున్నట్టు జరిగింది. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, దిశ చట్టం ఏం చేస్తా ఉంది? ఈరోజు కేవలం మీ యొక్క స్వార్థపూర్వక రాజకీయాల కోసమే ఈరోజు దళితుల్ని, గిరిజనుల్ని అణచివేత చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రికి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకొని ఎవరైతే నానిబాబు ఉన్నాడో ఆ నానిబాబుని అరెస్ట్ చేసి మరి ఏదైతే 376 కేసు ఒకటే పెట్టడం జరిగింది, ఖచ్చితమైనటువంటి ఒక ప్రణాళికతో ఈ కేసును ముందుకు తీసుకెళ్ళకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పి ముఖ్యమంత్రికి హెచ్చరిస్తా ఉన్నా.
కాదు, కొంతమంది పాస్టర్లు వచ్చారు, పాస్టర్లు వచ్చి కేసు పెడుతున్నారు. చూడండి, నేను అదేంటంటే
సార్ వైసీపీ నాయకులే సార్, మన దగ్గర వీడియోలు అన్నీ ఉన్నాయి.
ఎవరెవరు వచ్చారు?
వైసీపీ నాయకులు.
చూడండి, ఇప్పుడు ఎలాగుందంటే చర్చ్ ప్రేయర్ మందిరాలు పిలుస్తున్నారు. వాళ్ళకి మంచిని బోధించాలి తప్ప వాళ్ళ అవసరాలు ఆడపిల్లలు చేస్తారు.
నేను పాయకరావుపేట ఎక్స్ఎమ్మెల్యే, నేను పాయకరావుపేట ఎక్స్ఎమ్మెల్యే.
ఒకరు ఒకరు అలాగే వెళ్ళిపోతున్నారు గురుగారు.